విన్నాను అన్న జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ విషయంలో ఇప్పటివరకు కూడా ఆయన సరైన స్పందన ఇవ్వలేకపోయాడు. ఈ రోజుకి పదిహేను రోజులుగా ధర్నా చేస్తున్నప్పుడు కూడా స్పందించట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. మీ డిమాండ్ ఏంటి? అసలు ఎలా వీళ్ళని ఎదుర్కొంటారు? అసలు ఏం చెప్తారమ్మా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి?
మేము ఒకటే అడుగుతున్నామండి. ఆ రోజు నేను ఉన్నాను, నేను విన్నాను అని అడుగుతున్నా అని చెప్పిన ఆయన ఈరోజు మా బాధ ఎందుకు వినట్లేదు, మాతో మా వైపు ఎందుకు లేరు అనేది మేము అడుగుతున్నాము. ఆయన ఆ రోజు పాదయాత్రలో చెప్పిన విధంగా తెలంగాణ కంటే మీకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా జీతం ఇస్తామని చెప్పారు. అయితే ఆ మాట అనేది మనం బతుకున్నంతకాలం ఆ మాటకి విలువ ఉంటుందండి. ఒక్కసారి తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు కదా అక్కడితో అయిపోయిందని కొన్ని మంది మాట్లాడుతున్నారు. ఒక మాట ఇచ్చాము అంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది అనేది నాకు తెలిసిన విషయము. అలాగే మరి ఆయన తెలంగాణ కంటే పదివేలు ఇస్తా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామనేది ఆయన ముఖ్యమంత్రి అవగాహన చేశారు. తర్వాత కాలంలో తెలంగాణకి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మాతో ఉన్నారు, మా బాధ విన్నారు, మాకు సాయం చేస్తారనే ఉద్దేశంతో మేము ఈ సంవత్సరం ఏడో నెల వరకు ఎప్పుడు కూడా ధర్నాలు ఏమీ చేయలేదు. ఆయనకి ఎప్పుడు మెమరాండం ఇవ్వడం, మా బాధలంతా ఆఫీసర్లకి లేకపోతే సచివాలయంలోని అమరావతి వరకు వెళ్ళి గోడు విన్నవించుకోవడం వరకే చేసాం తప్ప అప్పటికే ఆయన స్పందించపోయేసరికి మేము ఏడో నెలలోని ముప్పై ఆరు గంటలు దీక్ష చేసాము. అప్పుడు కూడా మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పటి వరకు ఎదురు చూసాము. ఇక ఎలక్షన్ టైము మా జీవితం, మా బాధ, మా గోడ ఆయనకి వినబడట్లేదు కాబట్టి అని మేము రోడ్డు మీదకి వచ్చాము. అంతే తప్పించి మా ప్రీ స్కూల్ పిల్లల్ని, మా బెనిఫిషియర్స్ని వదిలేసి, మా కుటుంబాలను వదిలేసుకొని వచ్చి ఇక్కడ కూర్చోవడం మాకు సరదా కాదండి. ఒక ఆయన, ఒక ఎమ్మెల్యే గారు అన్నారంట, అంగన్వాడీలు బలిసి కొట్టుకుంటున్నారండి. అవునండి, మేము బలిసి కొట్టుకుంటున్నాం. మాకు రెండు లక్షల యాభై వేలు జీతం కదా, మాకు ఒక కారు ఇచ్చారు కదా, ఏసీ రూమ్లో ఉండి వర్క్ చేస్తున్నాం కాబట్టి మేము బలిసి కొట్టుకుంటున్నాం. ఆయన్ని వచ్చి ఒక నెల రోజులు పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో మా అంగన్వాడీలో కూర్చొని పని చేయమనండి. చేస్తే ఆయన అన్న మాటను మేము సమర్థిస్తాము. లేదనంటే ఆయన ప్రజల మధ్యలోకి వచ్చి మా అంగన్వాడీ టీచర్స్కి, ఆయాలకి క్షమాపణ చెప్పాల్సిన రోజు త్వరలోనే వస్తుందని నేను చెప్తున్నానండి. ఎందుకంటే మేము రెండో record number one survey register, ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు జనాభా, మగవాళ్ళు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది, ఎస్సీ ఎంతమంది, ఎంత ఎస్ ఎస్సీ ఎంతమంది, బీసీ ఎంతమంది, ఓసీ ఎంతమంది, మైనార్టీస్ ఎంతమంది అని ప్రతి ఒక్క లిస్టు మా దగ్గర ఉంటుంది. ఏ లిస్టు ఎవరికి కావాలన్నా ఒక అంగన్వాడీ టీచర్ ఇవ్వాలి. మరి మేము అంత బలిసి కొట్టుకున్న వాళ్ళమైతే అంతవరకు ఎలా చేస్తామని ఆయన అనుకుంటున్నారండి. ఒకవేళ వాటర్ లిస్ట్ కావాలంటే ఈ రోజు వాలంటీర్లు వచ్చారేమో, ఇంతవరకు ఎవరు వండి వాటర్ లిస్ట్ డ్యూటీ ఎవరు చేశారు? వాటర్ లిస్ట్ మేమే చేసాము. ప్రతి వర్క్ అంగన్వాడీ టీచర్ని అడిగే కదండి చేస్తున్నారు. పదకొండు రికార్డులు మెయింటెనెన్స్ చేసుకుంటూ, ప్రీ స్కూల్ పిల్లల్ని చూసుకుంటూ, గర్భిణీలు బాలింతల సంరక్షణ చూసుకుంటూ, పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి ఎవరికైనా పెళ్ళిళ్ళు అవుతున్నాయా, కిషోర్ బాలికలు వాళ్ళు మా బడి మానేసి ఇంటికాడ ఎవరైనా ఉంటున్నారా, లేకపోతే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయా అని ప్రతి ఒక్క పని మేము చేస్తున్నాము. ఆ విషయం.